ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున రజక మడేల్ రాజసంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు, ఇరవై ఒకటో డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రాచకొండ నరేష్ గారు ఓ సందర్భంలో మాట్లాడుతూ, రజక మడేల్ రాజవంశస్థులమైన మమ్ము చరిత్రను వక్రీకరించి చాకలివారుగా మమ్ములను పిలవడం మా మనోభావాలను దెబ్బతీస్తోందని, ఇక ముందు ఎవరు చాకలి అన్న పదాన్ని వినియోగించకుండా రజక మడేల్ రాజులుగా మమ్ము పిలవాలని వారు కోరారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం. ఈ కార్యక్రమంలో పలువురు రజక సంఘం నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మొన్నటి రోజున మీరు ఒక సభలో శాంతినగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న గారు చాకలి అనే పదాన్ని మీరు సీఎం రేవంత్ రెడ్డి గారు పదాన్ని వాడడం జరిగింది. మేము తెలంగాణ ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరడం జరుగుతుంది. తెలంగాణ ప్రజలు మారుతున్న కాలానికి అనుగుణంగా తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని చాకలి అనేది కాకుండా మడేల్ రాజులుగా మీరు గుర్తించాలని కోరుతున్నా. ప్రజలు, తెలంగాణ ప్రజలు కూడా చాకలి అనే పదాన్ని కాక మడేల్ రాజులుగా మమ్మలను గుర్తించాలి. చాకలి అనే పదాన్ని వాడకుండా మడేల్ రాజులుగా మమ్మల్ని గుర్తించాలని కోరుతున్నా. తెలంగాణ ప్రజలు మనోభావాలను మా రజ మా మడేల్ రజ రజకుల మనోభావాలను దెబ్బతీయకుండా చాకలి అనే పదాన్ని వదిలేసి మడేల్ రాజులుగా తెలంగాణ ప్రజలు మమ్మల్ని గుర్తించాలని కోరుతున్నా.
కార్యక్రమ సమర్పణ తేజస్ జూనియర్ కాలేజ్, కొత్తపల్లి, కరీంనగర్.